తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ వైఎస్ఆర్సీపీ నాయకులు దుంపల ఏసోబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. హరిజనవాడ మొదలుకొని ఎరుకలపాలెం వరకు ఇంటింటికి వెళ్లి సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ గ్రామంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సహాయ సహకారాలతో జరిగిన అభివృద్ధిని వివరించారు. కరోనా కష్ట సమయంలో మంత్రి సహకారంతో గ్రామంలో కోడిగుడ్లు, నిత్యావసర సరుకులు అందజేసినట్లు తెలిపారు.
ఆయన గురుమూర్తికి వేస్తాం. రెండో దాంట్లో వచ్చి ఎమ్మెల్యేకి వచ్చేసి గోవర్ధన్కి వేస్తాం. ఫస్ట్ గుర్తులేనా, రెండు ఫస్ట్ ఫ్యాను బొమ్మ అన్నీ వస్తాయి. ఓకేనా? ఇటు బటన్ నొక్కడమే. రెండులో ఫస్ట్ గుర్తే ఫ్యాను, వాళ్ళ బొమ్మలు కనిపిస్తాయి. గోవర్ధన్ బొమ్మ, గురుమూర్తి బొమ్మ. ఫస్ట్ ఫ్యాన్ మీద బటన్ నొక్కేస్తాం. ఫ్యాన్ నొక్కడమే, బటన్ ఫస్ట్ బటన్ నొక్కడమే. ఇంకొకటి, కానీ రెండు పైనే ఉన్నాయి, అది మన అదృష్టం.
లైట్ పెట్టు.
ఒకటి వచ్చేసి ఎంపీ గారు గురుమూర్తి గారు ఫస్ట్ గుర్తే ఉంటుంది. ఫస్ట్ లైన్లో ఫస్ట్ గుర్తే గురుమూర్తి గారు ఎదురుగ్గా ఫ్యాన్ గుర్తుంటుంది. ఆ ఈవీఎం బటను ఫస్ట్ గుర్తే కాబట్టి ఆ బటను అట్ట క్లిక్ చేస్తే పడిపోద్ది. రెండో దారా పోయినప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గుర్తు సేమ్ ఆడ కూడా ఫస్ట్ గుర్తే ఫ్యాన్ గుర్తుంటుంది, గోవర్ధన్ రెడ్డి గారి బొమ్మ కూడా ఉంటుంది.
మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గెలుపు కోసం ఇంటింటా ప్రచారంలో భాగంగా ఊరంతా కలిసి ఈరోజు తిరగడం జరిగింది. హరిజనవాడ దగ్గర నుంచి ఎరుగిలిపాలెం దగ్గర మెయిన్ విలేజ్ మొత్తం తిరిగాము. చాలా స్పందన ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో 40,000 పైగా మెజార్టీతో గెలుస్తాడు, ఆ నమ్మకం మాకుంది. ఫ్యాను గుర్తును గెలిపించుకుందాం, గోవర్ధన రెడ్డిని గెలిపించుకుందాం. గారు కరోనా కూడా లెక్క చేయకుండా తన సొంత నిధులతో, తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సొంత నిధులతో నిత్యావసర సరుకులు పంచినాడు. ప్రతి గడప తిరుగుతా ఉన్నాడు, ప్రజల మధ్యలో ఉన్నాడు. నా వంతు కరోనా టైంలో కోడిగుడ్లు, పండ్లు పంచినాము గోవర్ధన్ రెడ్డి గారి సహకారంతో. మీరు ఈరోజు చంద్రబాబు కళ్ళబొల్లి మాటలు చెప్పి 2014లో గెలిచినాడు. బీజేపీ, జనసేన, చంద్రబాబు దొంగ పార్టీలన్నీ కలిసి ఒక్క హామీ కూడా నెరవేర్చలా, ఒక్క పని కూడా గ్రామాలకు చేయలా, ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు కూడా ఇవ్వలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా ప్రతి సంక్షేమ పథకాలు ఇస్తూ 45 సంవత్సరాలకే మత్స్యకారులు పెన్షన్లు ఇస్తున్నాడు. 60 సంవత్సరాలకే అన్ని సామాజిక ప్రజలకి పెన్షన్లు ఇస్తున్నాడు. వికలాంగులు పెన్షన్లు ఇస్తున్నాడు. అవే కాకుండా అభివృద్ధిలో ఆ రోడ్లు అయితే కానీ, ఇళ్ళ లేనుకు ఇల్లు అయితే కానీ, సైడ్ కాలువలు అయితే కానీ, ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ అయితే కానీ, ప్రతి విషయంలో ఎలాంటి కొరతలు లేకుండా వాలంటీర్ వ్యవస్థను పెట్టి సచివాలయ వాలంటీర్ వ్యవస్థలో ఈరోజు మూడో బిడ్డగా ప్రతి ఇంటికి బిడ్డలు ఉంటారు. మూడో బిడ్డగా మన ఇంటికి వచ్చి నిద్రలేసి 1వ తారీఖున తలుపు తట్టి పెన్షన్లన్నీ సకాలంలో ఇస్తున్నారు. పెన్షన్లే కాదు, బియ్యం అయితే కానీ ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతిదీ ప్రతి పేదలకి సంక్షేమ పథకాలు చేరుతా ఉన్నాయి. మనందరము ఇన్ని అభివృద్ధి పనులు చంద్రబాబు నాయుడు అయితే చేయడు, జగన్మోహన్ రెడ్డి చేసుకుంటా పోతున్నాడు. కాబట్టి మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అవ్వాలంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం, ఫ్యాను గుర్తును గెలిపించుకుందాం.